వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము ఆర్యాద్విశతి శ్రీచక్రంలోని 9 ఆవరణాల్లో భాగంగా నేడు నవమ ఆవరణానికి చేరుకున్నామమ్మా. నిన్నటి వరకు మనం అష్టమ ఆవరణం వరకు చెప్పుకున్నాం. మనం నవమ ఆవరణం రీత్యా అయితే సర్వానందమయ చక్రం అని. సదనస్యోపరితాసాం సర్వానందమయ నామకే బిందౌ పంచబ్రహ్మాకారం మంచం ప్రణమామి మణిగణాకీర్ణం. శ్రీమాత్రే నమః. ఆ నిత్యల గృహమునకు పైని సర్వానందమయమును చక్రమునందు మణుల సమూహముచే వ్యాప్తమగు పంచబ్రహ్మాకారమగు మంచమునకు నమస్కరింతును. పంచబ్రహ్మలు అంటే బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు అని చెప్పి. శ్రీమాత్రే నమః. పరితో మణిమంచస్య ప్రలంబమానా నియంత్రితాపాశైః మాయామయీ జవనికా మమ దురితం హరతు మే చ కచ్ఛాయ. శ్రీమాత్రే నమః. మంచమునకు అన్ని వైపులను పాశములతో బిగించబడినదై వ్రేలాడుచున్నదియు నల్హని కాంతి కలదియు మాయావికార రూపయు అగు జవనిక అనగా తెర నా పాపమును పోగొట్టుగాక. శ్రీమాత్రే నమః. మంచస్యోపరిలంబన్మల్లీపుం నాగమల్లికాభరణం హరితం హరిగోపమయ వితానం హరతాదాలస్య మనిషమస్మాకం. శ్రీమాత్రే నమః. మంచమునకు పైని వ్రేలాడుచున్న మల్లి పున్నాగా పుష్పమాలికలతో నిండిన ఇంద్రగోపమణి నిర్మితమగు పందిరి ఎల్లప్పుడును మా మాంద్యమును పోగొట్టుగాక. శ్రీమాత్రే నమః. పర్యంకస్య భజామః పాదాన్ బింబాంబుదేందు హేమరుచః అజహరిరుద్రేశమయాన్ అనలాసురమారుతేశ కోణస్థాన్. శ్రీమాత్రే నమః. దొండపండు, మేఘములు, చంద్రుడు, బంగారు వీటి కాంతుల వంటి కాంతులు కలవయు బ్రహ్మ విష్ణు రుద్రేశ్వర మయములు అగు అగ్ని, నైరుతి, వాయువ్య, ఈశాన్య కోణములందలి ఆ పర్యంకపు పాదములను సేవింతుము. ఆ మంచానికి కలిగినటువంటి ఇవి మంచం కోళ్ళు నాలుగు కూడా నాలుగు దిక్కులలో నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, అగ్ని అంటే ఆగ్నేయం అన్నట్లుగా ఆ పర్యంకపు పాదములను సేవింతుము అని. శ్రీమాత్రే నమః. ఫలకం సదాశివమయం ప్రణౌమి సింధూరరేణుకిరణాభం ఆరభ్యాంగేసీనాం సదనాం కలితం చ రత్నసోపానం. శ్రీమాత్రే నమః. సింధూర రేణు కిరణముల వలె ప్రకాశించునదియగు సదాశివమయమగు ఫలకమును అంగదేవతల భవనము మొదలుకుని ఏర్పడి ఉన్నది అగు రత్న నిర్మిత సోపానమును కూడా నమస్కరింతును అని. శ్రీమాత్రే నమః. పట్టోపధానగండక చతుష్టయ స్ఫురిత పాటలాస్తరణం పర్యంకోపరిఘటితం పాతు చిరం హంసతూలశయనం.
నః. శ్రీమాత్రే నమః. పట్టు వస్త్రములతో మూసి కుట్టబడిన దిండులు కలయికల నాలుగింటిపై ప్రకాశించు ఎర్హని ఆస్తరణము కలదియు పర్యంకముపై అమర్చబడినదియు అగు హంసతూల సేనం మమ్ములను ఎల్లప్పుడూను రక్షించుగాక శ్రీ శ్రీ మహాభట్టారిక అని. ఆ పట్టు వస్త్రాలతో మూసి కుట్టబడినటువంటి దిండులు గల అలా నాలుగింటిపై ప్రకాశించుచున్నట్టి ఎర్రని ఆస్తరణము కలదియు మంచముపై అమర్చబడినదియు అగు హంసతూల శయనం అన్నమాట. ఆ హంసతూల శయనం మమ్ములను ఎల్లప్పుడూ రక్షించుగాక అని. శ్రీమాత్రే నమః. తదుపరి అమ్మ శ్రీ కామేశ అనేటువంటి అంశం రీత్యా ఇక్కడ చక్కగా ఆ యొక్క కామేశుడికి స్తోత్రం ఇదన్నమా. అంటే ధ్యానించడానికి ఆ వర్ణన అది అన్నమాట. ముందు శ్రీ కామేశ అని, తర్వాత శ్రీ కామేశి అని, అట్లా ఇరువురిది కూడా వర్ణనమ్మ అత్యద్భుతంగా ఉంది. చక్కగా విని నమస్కారం చేసుకుందాం. ఇప్పుడు మనం మణిద్వీప వర్ణన మరియు శ్రీచక్రంలోని నవావరణాల గురించి కూడా మనం చెప్పుకున్నామమ్మా. ఇప్పుడు శ్రీకామేశ అని ఆ యొక్క కామేశుని వర్ణన గురించి తెలుసుకోబోతున్నాం. అర్థమైంది కదా? ఓం నమః శివాయ. తస్యోపరి నివసంతం తారుణ్య శ్రీనిషేవితం సతతం ఆవృంత పుల్లహల్లక మరీచికా పుంజ మంజులఛాయం సింధూరసోణవసనం సీతాం సుస్తబకచుంబితకిరీటం కుంకుమతిలకమనోహర కుటిలాలికహసితకుముదబంధుశిశుం పూర్ణేందుబింబవదనం పుల్లసరోజాతలోచనత్రితయం తరలాపాంగతరంగిత శపరాంకనశాస్త్ర సంప్రదాయార్ధం మణిమయకుండలపుష్యన్ మరీచికల్లోలమాంసలకపోలం విద్రుమసహోదరాధర విసృమరసుస్మితకిశోరసంచారం ఆమోదికుసుమశేఖరం ఆనీలభ్రూలతాయుగమనోజ్ఞం వీటీ సౌరభవీచీ ద్విగుణితవక్త్రద్వయం.
వక్త్రారవింద సౌరభ్యం పాశాంకుశేక్షు చాప ప్రసవసరస్ఫురిత కోమలకరాబ్జం కాశ్మీర పంకిలాంగం కామేశం మనసి కుర్మహే సతతం. ఓం నమః శివాయ. ఆ హంసతూల సేనంపై నివసించువాడును, ఎల్లప్పుడును యవ్వన శోభచే సేవింపబడువాడును, నిండైన తొడిమ కలదై వికసించియున్న ఎర్ర కలువల కాంతుల రాసుల వలె మనోహరమగు దేహఛాయ కలవాడును. ఆ హంసతూలికా సైనంపై ఎలా ఉన్నారుట? ఎల్లప్పుడునూ యవ్వన శోభచే సేవింపబడువాడును అనగా అమ్మవారిచే సేవింపబడుతున్నాడు. శ్రీ కామేశిచే శ్రీ కామేశ్వరుడు సేవించబడుతున్నాడు అన్నట్లుగా. అంతేకాక నిండైన తొడిమకలదై వికసించియున్న ఎర్ర కలువల కాంతుల రాసుల వలె మనోహరమగు ఎర్రని దేహఛాయ కలిగిన వాడును, సింధూరము వలె ఎర్రనైన వస్త్రము కలవాడును, చంద్రుడను పూలగుత్తిచే ముద్దు పెట్టుకొనబడు కిరీటము కలవాడును. అనంటే చంద్రరేఖ ధరిస్తారు కదా అమ్మ, అది. అందుకని ఆ చంద్రుడను పూలగుత్తిచే ముద్దు పెట్టుకొనబడిన వాడును అని చెప్పి ముద్దు పెట్టుకొనబడు కిరీటము కలవాడును, కుంకుమ బొట్టుచే మనోహరమగు వంపైన ఫాలముచే పరిహసించబడిన చంద్రరేఖ గలవాడును, పూర్ణ చంద్రబింబము వంటి ముఖము గలవాడును, వికసించిన పద్మముల వంటి మూడు కన్నులు కలవాడును, చంచలములగు కడగంటి చూపులయందు అలలు తేలియాడుచున్న కామశాస్త్రమునకు సంబంధించిన సంప్రదాయమునకు చెందిన అర్థములు కలవాడును అని. అంటే ఇక్కడ ఏమిటి అంటే కడగంటి చూపుల యందు అలలు తేలియాడుచున్న కామశాస్త్రం అంటే కామేశ కామేశి శ్రీ విద్య శాస్త్రమునకు సంబంధించిన సంప్రదాయమునకు చెందిన అర్థములు కలవాడును. మణిమయములగు కుండలముల నుండి పూచుచున్న కాంతి తరంగములచే బలిసిన చెక్కిళ్ళు కలవాడును. పగడములకు సహోదరముల అనదగిన క్రింది పెదవిపై వ్యాపించియున్న మంచి చిరునగముల వ్యాప్తి కలవాడును, చిరునవ్వులన్నమాట. సువాసనలు కల కుసుమములతో నిండిన కేశపాసము కలవాడును. బాగుగా నల్లనైన తీగల వంటి కనుబొమ్మల జంటచే మనోహరమగువాడును. తాంబూల సువాసనల అలలచే రెట్టింపైన ముఖపద్మపు సువాసనలు కలవాడును. పాశము, అంకుశము, ఇక్షుచాపము, పుష్పబాణములు వీనిచే ప్రకాశించుచున్న కోమలమగు హస్తపద్మము కలవాడును. కుంకుమ లేపముచే బురద కలదిగా చేయబడిన వాడును అగు ఆ కామేశుని ఎల్లప్పుడును మనస్సునందు ధ్యానించదముగాక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. తదుపరి శ్రీకామేశి వర్ణనం. ఏమ్మా? తస్యాంకభువి నిషణాం తరుణకదంబ ప్రసూనకిరణాభాం సీతాం సుఖండచూడాం సీమంతన్యస్తసాంద్రసింధూరాం కుంకుమలలామభాస్వన్ నిటిలాం కుటిలతరచిల్లికాయుగళాం నాలీకతుల్యనయనాం నాసాం చలనటితమౌక్తికాభరణాం అంకురితమందహాసాం అరుణాధరకాంతివిజితబింబాభాం కస్తూరీమకరీయుత కపోలసంక్రాంతకనకతాటంకాం కర్పూరసాంద్రవీటీ కబళితవదనారవిందకమనీయాం కంబుసహోదరకంఠ ప్రలంబమానాచమౌక్తికకలాపాం కల్హారదామకోమల భుజయులస్ఫురితరత్నకేయూరాం కరపద్మమూలవిలసత్ కాంచనమయకటకవలయసందోహాం పాణిచతుష్టయ విలసత్ పాశాంకుశపుండ్రచాపపుష్పాస్త్రాం కూలంకషకుచశిఖరాం కుంకుమకర్ణవితరత్నకూర్పాసాం అణుదాయాదవలగ్నాం అంబుదశోభాసనాభిరోమలతాం మాణిక్యఖచితకాంచీ మరీచికాకాంతమాంసలనితంబాం కరభోరుకాండయుగళాం జంఘాజితకామజైత్రతూణీరాం ప్రపదపరిభూతకూర్మాం పల్లవసచ్ఛాయ పదయుగమనోజ్ఞాం కమలభవకంజలోచన కిరీటరత్నాం సురంజితపదాబ్జాం ఉన్మస్తకానుకంపాం ఉత్తరళాపాంగపోషితానంగాం ఆదిమరసావలంబాం అనిదం ప్రథమోక్తివల్లరీకలికాం ఆబ్రహ్మకీటజననీం అంతః కలయామి సుందరీం అనిశం. శ్రీమాత్రే నమః. ఇచ్ఛాశక్త్యాశ్రయ స్వరూపుడగు ఆ కామేశుని అంక ప్రదేశమున కూర్చున్నదియు అప్పుడే వికసించిన కడిమి పూల కిరణముల వలె ప్రకాశించుచున్నదియు చంద్రఖండము కేశపాశమునందు కలదియు పాపిటయందుంచబడిన దట్టమగు సింధూరము కలదియు కుంకుమ పూబొట్టుచే ప్రకాశించు ఫాలము కలదియు మిక్కిలి వంపు తెరిగిన కనుబొమ్మల జంట కలదియు పద్మములతో సమానమగులగు కన్నులు కలదియు ముక్కు కొనపై నటించుచున్న ముత్తెపు బేసరి కలదియు నత్తన్మాట. కస్తూరితో తీర్చబడిన మకరిక ఆకృతి కల పత్రరేఖలతో కూడిన చెక్కిళ్లపై వ్యాపించిన రత్నపు కమ్మలు కలదియు సాంద్రమైన కర్పూరపు తాంబూలముచే కబళించబడిన అనగా వ్యాపించబడిన ముఖ పద్మముచే మనోహరురాలును శంఖమునకు సహోదరమగు కంఠము నుండి వ్రేలాడుచుండు స్వచ్ఛ మౌక్తిక ఆభరణము కలిదియును. శంఖమునకు సహోదరి అంటే ఆవిడ కంఠం శంఖాకృతిలో ఉంది అన్నమాట. అట్లా ఎర్ర కలువ పూదండవలే కోమలమగు భుజముల జంట ఎందు ప్రకాశించు రత్నముల భుజకీర్తులు కలదియు హస్త పద్మముల మూల భాగమున ప్రకాశించు బంగారుతో చేసిన కడియములు అనగా మురుగులు గాజుల సమూహము కలదియు నాలుగు హస్తముల యందును ప్రకాశించడి పాశాంకుశేక్షు చాప పుష్పబాణములు కలదియు ఒడ్డులను ఒరయుచున్న స్తనములనడి పర్వత శిఖరములు కలదియు కుంకుమ పూబూతచే బురద కలదిగా చేయబడినదియు. అంటే అంత ఒత్తుగా అన్నట్టుగా ఆ కుంకుమ పూబూత అంత ఒత్తుగా ఉన్నది అన్నట్లుగా. రత్నములు కూర్చినదియు అగు రవిక కలదియు అణువునకు దాయాదము అనగా అణువుతో సమానమైనది అగు నడుము కలదియు మేఘ కాంతులకు దాయాదము అగు నూగారు కలదియు మాణిక్యములు తాపటం చేయబడిన వడ్డాణపు మొలనూలిచే ఆక్రమించబడిన బలిసిన పిరుదులు కలదియు ఏనుగుగున్న తొడల వంటి తొడల జంట కలదియు పిక్కల చేత జయించబడిన మన్మథుని జైత్ర తూణీరము దిగ్విజయాయాత్ర సందర్భములో ధరించడి అమ్ముల పొది తూణీరం అంటే కలదియు మీగాళ్ల అనగా పాదముల పైభాగములచే పరాభవింపబడిన తాబేళ్లు కలదియు చివురుటాకుల కాంతితో సమాన కాంతి గల పాదముల జంటచే మనోహరురాలును బ్రహ్మ విష్ణుల కిరీటములందలి రత్న కిరీటములచే రత్న కిరణములచే రంగు కలదిగా చేయబడిన పాదపద్మములు కలదియు. ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కూడా అమ్మవారి పాదపద్మాలపై శిరస్సు వంచి నమస్కారం చేస్తారు కదా అమ్మా. అట్లా నమస్కారం చేసినప్పుడు వారి యొక్క కిరీటాలు వాళ్ళ కిరీటాలు ఎటువంటివి? రత్నశోభితమైనవి కదా. అందుకని ఆ రత్నాల కిరణాలు ఏమవుతుంది అంటే ఆవిడ యొక్క తెల్లని పాదాలపైకి ఆ రత్న కిరణాలు పాకి సోకి ఆ పాదపద్మాలు కూడా చక్కగా ఆ రంగునే పొందినట్లుగా అన్నమాట. అలాంటి పాదపద్మములు కలదియు తల పైకెత్తుకొని ఉన్న దయచే మిక్కిలి చెంచలములగు కడగంటి చూపులచే పోషింపబడిన మన్మథుడు అనగా శృంగార రసం కలదియు రసములలో మొదటి యగు శృంగార రసమునకు అవలంబమైనదియు అనాది వాక్కగు వేదవాక్కనడి తీగలయందు తొడిగిన మొగ్గ యగునదియు బ్రహ్మ మొదలు కీటకము వరకు సమస్త ప్రాణులకు తల్లియు అగు కామేశీ త్రిపుర సుందరిని ఎల్లప్పుడూ ధ్యానింతుము అని. వేదవాకనడి తీగలయందు తొడిగిన మొగ్గగలదియు అంటే అసలు అంకురించిందే అక్కడ నుంచి అన్నట్లుగా. మొదటి యగు రసములలో మొదటి యగు శృంగార రసమునకు అవలంబమైనదియు అంటే అంతటి సౌందర్య రాశి. ఇహ శృంగార వర్ణనం అనేది ఇహ ఎక్కడా మొదలు అక్కడ ఆవిడ దగ్గర నుంచి అన్నట్లుగా, అంత సౌందర్య రాశి అన్నట్లుగా. ఏమ్మా తర్వాత ఇప్పుడు శ్రీకామేశ శ్రీకామేశి అని వారి ఉభయుల యొక్క సౌందర్య వర్ణనం మనం తెలుసుకున్నాము. ఇప్పుడు కామేశి స్తుతి. కామేశి స్తుతి రేపు చెప్పుకుందామమ్మా. ఇంతవరకు నేటి పారాయణ పరంగా ముగించుకుందాము. ఎంతో అద్భుతంగా ఉంది కదా అమ్మా వర్ణన. అది మనం దీన్ని పట్టించి మణిద్వీపం చెప్పుకున్నాము, శ్రీచక్ర వర్ణన చెప్పుకున్నాము. ఇప్పుడు కామేశి మరియు శ్రీకామేశి మరియు శ్రీకామేశ వారిరువురి యొక్క సౌందర్య వర్ణనం గురించి కూడా చక్కగా తెలుసుకున్నాము. రేపు కామేశి స్తుతి అని చెప్పి చెప్పుకుంటే ఆ తర్వాత లలితా కవచం అన్నమాట. శ్రీమాత్రే నమః. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.